హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఇదిగో ఈరోజు నేను చింత చిగురుతోటి చట్నీ చేస్తున్నా, టమాటా చట్నీ. అట్లే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. చేసి చూపిస్తాను మీకు, సూపర్ టేస్ట్ ఉంటుంది. చింత చిగురు కదా. ఇగో ఇవేమో పూత, ఇదిగో ఇదేమో చిగురు. చూడండి ఎట్లా తయారు చేస్తాను. ఇదిగో చూడండి, ఇట్లా మిరపకాయలు కడిగి పెట్టుకున్నా, నూనె వేసుకున్నా, ఇందులో సరిపడంత నూనె వేసుకొని ఇట్లా పచ్చిమిరపకాయలు వేసి ఇంకా పండుగ వేంపుకోవాలి. పండుగ వేంపుకోవడం అసలు ఎంత బాగుంటుందో. ఒకసారి చింత చిగురుతోటి చట్నీ తయారు చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఏ సీజన్లో వచ్చేది ఆ సీజన్లో చేసుకోవాలి కదా. ఇదిగో పూత ఎంత బాగుందో చూడండి. ఇలా ట్రై చేసి మరీ అట్లా ఒకటే కాకుండా ఇట్లా టమాటా వేసుకొని అందులో ఉడికేటప్పుడు ఉల్లిగడ్డ వేసుకొని చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదిగో చూడండి, ఇట్లా మంచిగా పండుగ వేగినాయి కదా, మనం ఇవి తీసేసుకుందామండి. ఇదిగో ఇట్లా మిరపకాయలు తీసుకున్న తర్వాత కొంచెం నూనె వేసి మళ్ళీ ఇట్లా చింత చిగురు వేసుకొని మగ్గించుకుందాం. చూడండి, ఇట్లా చింత చిగురు మగ్గుతుంది. ఇంకో కొంచెం మగ్గిన తర్వాత మన టమాటా ఉల్లిగడ్డ వేసి మగ్గించుకుందామండి. చూడండి, ఇట్లా చింత చిగురు మగ్గింది కదా, మనం అట్లే టమాటా వేసుకుందాం. టమాటా ఉల్లిగడ్డ వేసి మగ్గించుకుందాం. ఇదిగో ఇలా మగ్గిపోయింది, ఇంకా దించేసుకుందాం మనం. దించి మనం నూరుకుందాం. చూడండి, ఇట్లా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం, తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెం ఎల్లిగడ్డ వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుని కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసి మనం మిక్సీ పట్టుకుందాం అండి. ఇలా పట్టుకున్నాను. తర్వాత మనం ఇది చింత చిగురు టమాటా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, చింత చిగురు టమాటా చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please friends.